motorbike bắt đầu mọi người có sắp bằng bằng ra nhân sau để cây bọt ở escuông này mày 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 nè mày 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 ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు టచ్ లో ఉండి ఓకే प्ले पावत